కువైట్లో ఉన్న తెలుగు ప్రజలకు గుడ్ news. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జ్ కానీ, అలాగే ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే ప్యాకింగ్ ఛార్జీలు లేకుండా ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి సామాన్లు ఇస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఒక తెలుగు వ్యక్తి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. నేను ఇండియాకు వెళ్ళాలంటే వెళ్ళలేకపోతూ ఉన్నానని చెప్పేసి అతనైతే తన యొక్క బాధనైతే వెలుబుచ్చాడు. వివరాలేకి వెళితే ఉమ్మడి కడప జిల్లా నందలూరు మండలంలో అన్నమయ్య ప్రాజెక్టు కింద ముంపు గ్రామంలో నివసిస్తూ ఉన్న ఉమ్మడి మణి గారు మనం చూసుకుంటే పన్నెండు సంవత్సరాల క్రితం కువైట్కి అయితే రావడం జరిగింది. పన్నెండు సంవత్సరాలు కువైట్కు వచ్చిన తర్వాత మొదటిసారి మూడేళ్లు కువైట్లో పనిచేసిన తర్వాత ఇండియాకు వచ్చి ఆ తర్వాత వెళ్ళి తొమ్మిది సంవత్సరాలు అవుతూ ఉంది. ఇప్పటి వరకు అయితే ఆయన ఇండియాకు రాలేదు. ప్రస్తుతం మేము రాజంపేట బాపనపల్లి వైఎస్ఆర్ కాలనీలో ఉంటూ ఉన్నామని చెప్పేసి, గ్రామం కావడం వల్ల అక్కడి నుంచి మేము ఇక్కడికి మారామని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే మా నాన్న ఆరోగ్యంతో చనిపోయాడని చెప్పేసి అప్పుడు కూడా నేను ఇండియాకు రాలేకపోయాను. అలాగే నా కొడుకు చనిపోయినా కానీ నేను ఇండియాకు రాలేకపోయానని చెప్పేసి, ఎందుకంటే గాని కువైట్ యజమాని ఎవరైతే ఉన్నారో అతనైతే పంపించలేదు. అలాగే ఇండియన్ ఎంబసీ చుట్టూ నేను చాలాసార్లు మూడు నెలల పాటు తిరిగినా కానీ ఇండియన్ ఎంబసీ అధికారులు పట్టించుకోలేదని చెప్పేసి అతనైతే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మనీ గారు మనం చూసుకుంటే ఒక మీడియాకైతే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఈ విషయాలు అయితే మనకు తెలిసాయి. అలాగే మనీ గారు, మీరు కానీ ఈ వీడియో చూస్తూ ఉంటే మీ యొక్క సమాచారాన్ని అయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా కువైట్లో సహాయం చేయదలిచిన వారు మీకు సహాయం చేయమని చెప్పేసి మేమైతే కోరతామన్నమాట. ప్రస్తుతం కువైట్లో మీరు తొమ్మిది సంవత్సరాలుగా ఉంటూ ఉన్నారు. అలాగే మీ పైన ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయని చెప్పేసి దాదాపు మీరు చెప్పిన ప్రకారం మనం చూసుకుంటే రెండు లక్షలు మూడు లక్షలు ఇండియన్ రూపీస్లో ఉంటాయని చెబుతూ ఉన్నారు. అంటే కువైట్ దినార్ల ప్రకారం దాదాపు వెయ్యి దినార్ల వరకు పైన జరిమానాలు ఉంటాయి మీరు చెప్పిన ప్రకారం. అలాగే ఇంటి పని అయిపోతే కువైట్ యజమాని పంపిస్తానని చెప్పాడని చెప్పేసి, ఇంటి పని అయిపోయినా సరే గత రంజాన్ నుంచి పంపించడం లేదని చెప్పేసి, ప్రస్తుతం ఆయన జహరాలోని కొత్త మందకాలు కడుతూ ఉన్నారు కదా, అక్కడ నేను ఆర్ఎస్గా అయితే పనిచేస్తూ ఉన్నానని చెప్పేసి, అలాగే కొత్త కువైట్ యజమాని ఏదైనా నీకు సందర్భం వస్తే నేను నిన్ను ఇండియాకు పంపిస్తానని చెబుతూ ఉన్నాడు.
ప్రస్తుతం మా అమ్మకు ఆరోగ్యం బాగలేదని చెప్పేసి నేను ఇండియాకు వెళ్ళాలని చెప్పేసి మనీ గారైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న తెలుగు అసోసియేషన్ వారు ఎవరైనా ఉంటే కానీ, తెలుగు సంఘాలు చాలా ఉన్నాయి కదా, మణిగారి యొక్క బాధ కానీ మీరు అర్థం చేసుకుంటే కానీ ఆయన ఇండియాకు పంపించేందుకు సహాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాను. కాబట్టి మణిగారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే కామెంట్ రూపంలో మీ నెంబర్ తెలియజేయండి. మీ నెంబర్తో మీ యొక్క పూర్తి వివరాలతో మరొక వీడియో చేసి మీకు సహాయం చేసేందుకైతే ప్రయత్నిస్తాము. అలాగే మీరు కువైట్కు వచ్చి తొమ్మిది సంవత్సరాలు అవుతూ ఉంది. తొమ్మిది సంవత్సరాల నుంచి మీరైతే ఇండియాకు రాలేదు. అలాగే మీరు ప్రస్తుతం మీ యొక్క అమ్మ అనారోగ్యానికి గురయ్యిందని చెప్పేసి ఇండియాకు రావాలనుకుంటూ ఉన్నారు. మీ యొక్క కొడుకు చనిపోయినప్పుడు కూడా ఇండియన్ ఎంబసీ ద్వారా వెళ్ళాలని వెళ్ళలేకపోయారు. అలాగే మీ యొక్క కువైట్ యజమాని కూడా మీకు సహకరించలేదు. అలాగే మూడు సంవత్సరాల నుంచి మీకు జీతాలు కూడా రావట్లేదని చెప్పేసి మీరైతే తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న తెలుగువారు ఎవరైనా ఉంటే మణిగారికి సహాయం చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.